పడింది కింద, నేను పట్టలేను.
పడితేలే, తినేటప్పుడు పడతాయి, తప్పదు.
కరెక్ట్గా ఇక్కడ తొక్కు పడింది, ఇక్కడ ఇక్కడ.
పడితే ఏం కాదులే నాన్న.
వాటర్ కూడా పడి.
ఎలా ఉంది టేస్ట్ రామా?
సూపర్ టేస్ట్, తాటి కొంచెం బాగుంది.
<laughs> జల్లీలా ఉంది కదా లోపల.
జల్లి దీంతోనే తయారు చేస్తారు.
తిను చిన్నమ్మ, మొత్తం పూర్తిగా తినాలి. ఎవరు అడిగింది మీ ఇద్దరులో ఎవరో మామని తాటి ముంజలు కావాలని అడిగింది?
ఫోటో చూడు, ఫోటో. నా ఫోటో ఉంది అదే.
తిను, వన్ బై వన్ తిన్నా. అవన్నీ ఎందుకు నీకు? వన్ బై వన్ తిను నాన్న. ఆ గిన్నె ఇచ్చింది ఎందుకంటే అందులో నుంచి వాటర్ బయటకు వస్తుంది తినేటప్పుడు, అర్థమైందా?
అందుకేనా?
అందుకు ఆ గిన్నె ఇచ్చింది. తిన్న వేస్ట్ చేయడానికి, అందులోంచి వచ్చే వాటరు మీద పడకుండా ఆ గిన్నెలో మీరు పట్టుకుంటారని చెప్పి ఆ చిన్న గిన్నె ఇచ్చాను అనమాట. నాన్న, ప్లేటు కాలు తగులుతుంది చూడు, కాలు ప్లేటు తగులుతుంది చూడు నాన్న.
నేనే కాబట్టి
ఇంకొకటి పెట్టుకో అందులో.
ఓకే, ఇంకోటి ఇంకోటి.
అవన్నీ వేస్ట్ చేయడం కాదు, వన్ బై వన్ అందులో పెట్టుకుని తినాలి.
One by one.
Food waste చేయకూడదు రామా, తెలుసు కదా?
అవును, తిన్నాక ఇంకోట.
అవును.
ఏది?
అవును, ఎవ్వరు వేస్ట్ చేయకూడదు ఫుడ్. అందున ఇలాంటి అరుదైన అసలు చేయకూడదు, మనకు దొరకవు కదా. కష్టపడి మామ మీరు తింటారని చెప్పి తెచ్చాడు. నా ఫేవరెట్ తాటి ముంజలు బాబు ఇవి.
నాకు చాలా.
ఇంగ్లీష్లో ఏమంటారు చిన్నమ్మ? చెప్పాగా.
తాటికాయలు ఎప్పుడు తినలా.
తాటికాయలు వేరు తల్లి, ఇవి తాటి ముంజలు. తింటా తింటాను నేను తింటా. అవన్నీ మీరు తింటారా ఏంటి? ఒకటి తింటమే గగనం అనుకుంటా మీరు. చిన్నమ్మ, చిన్న చూడు, వీటిని ఇంగ్లీష్లో ఏమంటారని చెప్పా నీకు? ఏ ఏ తప్పు, టీషర్ట్ అలా చేయకూడదు.
Water apple.
No, సగం కరెక్ట్ చెప్పావే. ఆలోచించాలి. నేను చెప్పాను నాన్న ఇందాక.
యాపిల్.
నో, ఇందాక చెప్పా కదా తల్లి నేను, మర్చిపోయావా?
Ice apple.
Very good తల్లి. నేను పూర్తిగా చెప్పాను, మామూలుగా అన్న ఐస్ యాపిల్స్ తెచ్చాడు మామ అని. ఎలా గుర్తుపెట్టుకున్నాడు చూసావా తమ్ముడు? వెరీ గుడ్ తల్లి. నాన్న వేస్ట్ చేయకు నాన్న, అవన్నీ తిన్నానా? తినమని కదా చెప్తున్నా.
ఎంత తింటారు?
వేస్ట్ అందులో పడేసేసే. నేను అనుకో ఆ పైది కూడా తినేస్తా. ఆ పైది మీరు తీసేస్తున్నారు కదా, రిమూవ్ చేస్తున్నారు కదా స్కిన్ పైన, నేను అది కూడా తిను. తింటున్నావా? తింటే వెరీ గుడ్ తల్లి. నేను అనుకో అది కూడా నోట్లో పెట్టేసి తినేస్తా.
నేను అది తింటా.
యాపిల్ కాయ నీది ఉంది.
యాపిల్ కంటే ఇదే బాగుందా? కింద పడేస్తావు, మళ్ళీ తీసుకుని అందులో పెట్టుకుంటావు తల్లి.